కీర్తనల గ్రంథము ప్రధాన సంగీతకారుని కోసం షోషన్నీము అనే రాగంలో పాడవలసినది. దావీదు కీర్తన. దేవా, నన్ను కాపాడు, నా ప్రాణం మీద నీళ్లు పొర్లిపారుతున్నాయి. లోతైన అగాధంలాంటి ఊబిలో నేను దిగబడిపోతున్నాను, నిలబడలేకుండా ఉన్నాను. లోతైన నీళ్లలో నేను మునిగిపోయాను, వరదలు నన్ను ముంచెత్తుతున్నాయి. నేను కేకలు వేసి అలసిపోయాను, నా గొంతు ఎండిపోయింది. నా దేవుని కోసం కనిపెడుతూ ఉండగా నా కళ్ళు క్షీణించాయి. ఏ కారణం లేకుండా నా మీద పగబట్టినవారు నా తలవెంట్రుకల కంటే ఎక్కువమంది ఉన్నారు. అకారణంగా నాకు శత్రువులై నన్ను చంపాలని చూసేవారు అనేకమంది. నేను దోచుకోని దాన్ని నేను తిరిగి ఇవ్వాల్సి వచ్చింది. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలుసు, నా పాపాలు నీకు తెలియనివి కావు. దేవా, సేనల ప్రభువైన యెహోవా, నీకోసం ఎదురుచూసేవారికి నా మూలంగా సిగ్గు కలగనీయవద్దు. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదికేవారు నా మూలంగా అవమానం పాలు కానీయకు. నీకోసం నేను నిందలు పడ్డాను, నీకోసమే నేను సిగ్గుపడాల్సి వచ్చింది. నా సోదరులకు నేను పరాయివాణ్ణి అయ్యాను, నా తల్లి కొడుకులకు పరదేశిని అయ్యాను. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను తినివేసింది. నిన్ను నిందించిన వారి నిందలు నామీద పడ్డాయి. నేను ఉపవాసముండి ఏడ్చినప్పుడు నా ఆత్మకు అది నింద కారణమైంది. నేను గోనెపట్ట కట్టుకున్నప్పుడు వారు అపహాస్యం చేశారు. నగర ద్వారాల్లో కూర్చున్నవారు నన్ను గురించే మాట్లాడుకుంటున్నారు. తాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడతారు. యెహోవా, నీకే నేను ప్రార్థన చేస్తున్నాను, అనుకూల సమయంలో జవాబివ్వు. దేవా, నమ్మదగిన నీ రక్షణ సత్యాన్ని బట్టి నాకు జవాబు దయచెయ్యి. ఊబిలో నుండి నన్ను తప్పించు, నన్ను మునిగి పోనీయకు. నన్ను ద్వేషించేవారి చేతినుండి, లోతైన జలాల నుండి నన్ను తప్పించు. వరదలు నన్ను ముంచెయ్యనీయకు, అగాధం నన్ను మింగనీయకు, నన్ను గుంటలో పడనీయకు. యెహోవా, నీ నిబంధన కృపలోని మంచితనాన్ని బట్టి నాకు జవాబివ్వు. అధికమైన నీ కృపను బట్టి నావైపు తిరుగు. నీ సేవకుడి నుండి నీ ముఖం తిప్పుకోకు. నేను నిస్పృహలో ఉన్నాను, నాకు త్వరగా జవాబివ్వు. నా దగ్గరికి వచ్చి నన్ను విమోచించు. నా శత్రువులను చూసి నన్ను విడిపించు. నాకు నింద, సిగ్గు, అవమానం కలిగాయని నీకు తెలుసు. నా విరోధులంతా నీ ఎదుటే ఉన్నారు. నిందవలన నా హృదయం బద్దలైంది. నేను ఎంతో కృశించిపోయాను. నన్ను ఎవరైనా కనికరిస్తారేమో అని చూశాను, గాని ఎవరూ లేరు. ఓదార్చేవారికోసం కనిపెట్టాను, గాని ఎవరూ కనిపించలేదు. వారు నాకు ఆహారంగా చేదు విషాన్ని పెట్టారు. నాకు దాహమైనప్పుడు తాగడానికి పులిసిన ద్రాక్షరసం ఇచ్చారు. వారి సంపద వారికి ఉరి అవుతుందిగాక. క్షేమంగా ఉన్నామని అనుకున్నప్పుడు అది వారికి ఒక బోనుగా ఉంటుందిగాక. వారు చూడలేకపోయేలా వారి కళ్లకు చీకటి కమ్ముతుందిగాక. వారి నడుములకు ఎడతెగని వణకు పుడుతుందిగాక. వారిమీద నీ ఉగ్రతను కుమ్మరించు, నీ కోపాగ్ని వారిని ఆవరిస్తుందిగాక. దయచేసి లైక్ చేయండి, షేర్.